హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life.
వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ విధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా ముందు మీకు నోటిఫికేషన్ వస్తుంది అండ్ ముందు మీరే ఆ వీడియోని చూసేయచ్చు. సో మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే ఈ విధంగా ఒక్క లైక్ వేసుకోవడం మర్చిపోకండి లాస్ట్లో. Thank you so much. So ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే బనానా ఫ్రై కొంచెం డిఫరెంట్గా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. సో ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. దానికోసం నేను ఒక బౌల్లో కొద్దిగా వాటర్ అయితే తీసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి బాగా మిక్స్ చేసేసుకున్నానండి. తర్వాత ఈ విధంగా 4 పచ్చి బనానాస్ అండి, పచ్చి అరటికాయలు, వాటిని తీసుకొని చక్కగా వాష్ చేసుకొని ఈ విధంగా ఒక కట్ పెట్టుకుని అయితే నేను పీల్ రిమూవ్ చేసేస్తున్నానండి. మనకి పీల్ రిమూవ్ చేయడానికి పీలరే అవసరం లేదండి. ఈ విధంగా చాలా ఈజీగా బనానా పీల్ చాలా ఈజీగా రిమూవ్ చేసేయచ్చండి. హ్యాండ్స్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా, అసలు ఆయిల్ అప్లై చేసుకోకపోయినా పర్లేదండి, నేనైతే చేసుకోలేదు. బట్ మీకు బ్లాక్గా వచ్చేస్తుంది, ఎక్కువ బనానాస్ పీల్ చేయాలి అన్నప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఈ విధంగా ఒక్క సైడ్ కట్ పెట్టి ఈ విధంగా కొంచెం ఇలా లాగితే మొత్తం పీల్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. అసలు పీలర్ అవసరం లేకుండానే నీట్గా ఎక్కడ కొంచెం కూడా లేకుండా దానికి స్టిక్ అవ్వకుండా చక్కగా పీల్ అనేది రిమూవ్ అయిపోయి వచ్చేస్తుంది. మీరు చూడొచ్చు వీడియోలో ఎంత నీట్గా రిమూవ్ అయిపోయిందో అనేది. సో ఈ విధంగా రిమూవ్ చేసుకున్నాక బనానాని ఈ విధంగా మధ్యలో కట్ పెట్టుకొని 2 పీసెస్గా చేసుకొని ఇప్పుడు అన్నిటిని మనం ఎన్నైతే బనానాస్ తీసుకున్నామో అన్నిటినీ ఈవెన్ క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. చిన్న పెద్ద కాకుండా అన్నీ ఈవెన్గా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనం ఫ్రై చేసేటప్పుడు కూడా అన్నీ చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతాయండి. సో ఈ విధంగా చక్కగా కట్ చేసేసుకొని మనం ముందుగా పసుపు వాటర్ చేసుకున్నాం కదండి, అన్ని బనానాస్ కట్ చేసుకొని ఆ పసుపు వాటర్లో అయితే యాడ్ చేసేసుకుందామండి. పసుపు వాటర్లో యాడ్ చేస్తే మన బనానాస్ అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. సో ఈ విధంగా యాడ్ చేసేసుకుందాము. సో చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిని కొద్దిగా పక్కన పెట్టుకుందామండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ విధంగా ఒక లోతు గిన్నె అయితే నేను తీసుకున్నానండి. Because నా దగ్గర స్టీమర్ లేదు. సో మీ దగ్గర స్టీమర్ ఉంటే మీరు స్టీమర్ యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా వాటర్ వేసి దానిపైన నేను చిల్లెల గిన్నె పెట్టుకుంటున్నానండి. సో ఈ విధంగా చిల్లెల గిన్నెను పెట్టుకొని దానిలో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బనానా పీసెస్ ఉన్నాయి కదండి, అవన్నీ యాడ్ చేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి దాంట్లో. ఇప్పుడు దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలండి. ఒక 5 నుంచి 10 నిమిషాలు అయితే సరిపోతుంది. Because మనకి ఎక్కువ కుక్ అవ్వక్కర్లేదు, జస్ట్ కొద్దిగా బనానా అనేది సాఫ్ట్ అయితే చాలండి.
సో బనానా స్టీమ్ అయ్యేలోపు ఒక మిక్సీ జార్లో 3 ఎండుమిర్చి, 3 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు అండ్ 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని ఫైన్గా మిక్సీ పట్టేసి ఈ విధంగా పొడి సిద్ధం చేసేసుకోవాలండి. సో ఈలోపు మన బనానాస్ అయితే ఫ్రై అయిపోయాయండి పీసెస్. ఇప్పుడు వీటిని తీసేసుకొని కంప్లీట్గా చల్లారించుకోవాలండి బనానాస్. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక 8 నుంచి 10 స్పూన్ల వరకు నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక అందులో మనం ఉడికించి చల్లారబెట్టి ఉంచుకున్న బనానా పీసెస్ కూడా వేసుకొని చక్కగా టాస్ చేసుకుంటూ బనానా పీసెస్ మొత్తానికి ఆయిల్ అనేది అప్లై అయిపోయేలాగా చక్కగా ఇలా టాస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మనకి ఇవి చక్కగా క్రిస్పీగా కుక్ అవ్వడానికి ఒక 20 to 25 minutes పడుతుందండి. సో ఈ స్టేజ్లో నేను సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి, సరిపడా ఉప్పు కూడా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. సో 20 to 25 minutes పడుతుందని చెప్పాను కదా, సో అందుకని వీటిని చక్కగా మధ్య మధ్యలో ఒక 2-3 నిమిషాల మధ్యలో ఈ విధంగా చక్కగా అన్ని వైపు నుంచి తిప్పుకుంటూ అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసేసుకోవాలండి. సో ఈలోపు ఒక 10 నిమిషాలు అయ్యే 10-20 నిమిషాలు అయ్యేలోపు మనకు కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఆ స్టేజ్లో ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం అండ్ అదేవిధంగా మనం ముందు చేసుకుని పెట్టుకున్న పొడి మొత్తం యాడ్ చేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ పొడి యాడ్ చేసుకున్నాక మరొక 7 నుంచి 10 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు అలా ఫ్రై చేసుకుంటే మనకి పీసెస్ అనేవి క్రిస్పీ అవ్వడం స్టార్ట్ అయిపోతాయి. సో ఈ విధంగా అయిపోయాక స్టవ్ ఆఫ్ చేస్తామనే లోపు దీంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదండి, అదేనండి మన మసాలా మ్యాగీ మసాలా మ్యాజిక్ అండి. హాఫ్ నుంచి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన crispy banana fry అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, వీడియో ఎలా అనిపించింది మీకు కమెంట్ చేయండి అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.